చెప్పయ్యా, ఏమైంది?
చూడు ఏమైందో.
ఏమైంది చెప్పంటే చూడంటావు. ఎక్స్రే ఇది. నీకేమైంది?
ఎక్స్రేలో నల్లగా ఉంది, అదేందో చెప్పు నాకు.
ఎక్స్రేలో నల్లగుండదు కదా బాబు, నీకేమైందని అడుగుతా అంటే. సర్లే, సిగరెట్ ఏమన్నా తాగుతావా?
సిగరెట్ తాగను, పొగ తాగుతా.
సిగరెట్ తాగవు, పొగ తాగుతావు. మందు తాగుతావా?
మందా? మందా అయితే గ్యాస్ ట్రబుల్ వస్తుంది. నోట్లోకి పోసుకొని పుక్లి చుమ్మేస్తా, టేస్ట్ కోసం మాత్రమే.
పుక్కులు చుమ్మేస్తావా? బా భలే దొరికినావా. షుగర్ ఏమన్నా ఉందా?
ఉందిగా ఇంట్లో ఐదు కేజీల డబ్బా ఉంది చక్కెర.
ఏ బాబు, నీకేమైందో చెప్పవా, నాకేం అర్థం కావడం లేదు.
ఎక్స్రే చూసి నాకేమైందో నువ్వే చెప్పాలా.
బాబు ఏది కరెక్ట్ చెప్పుకోకుండా ఎక్స్రే చూసి ఎట్లా చెప్పేదానికైతే అది ఏమైందో చెప్పు.
నాకందరూ మెంటల్ అంటున్నారు, నువ్వు ఎక్స్రే చూసి నాకు మెంటల్ ఉందా లేదా చెప్పు నువ్వే.
కాదయ్యా, కడుపుకి ఎక్స్రే తీసుకొని వచ్చి మెంటల్ ఉందో లేదంటే ఎట్లా చెప్పేదానికైతే అది? ఇది కడుపు ఎక్స్రే ఇది.
అయితే నాకు మెంటల్ లేదు, ఈ ఎక్స్రే కూడా నాది కాదు.
ఓరే, నీ నిజంగానే మెంటల్ ఉందా ఏంది? ఎక్స్రే నీది కాదు, పైగా తీసుకొచ్చింది కడుపు ఎక్స్రే, దాన్ని చూసి మెంటల్ ఉందో లేదో చెప్పమంటావు. నాకు మెంటల్ తెప్పించేటట్టున్నావు. ఫస్ట్ బయటికి పో స్వామి నువ్వు.
నాకు ఒకే ఒక మాట చెప్పు, నాకు మెంటల్ ఉందా లేదా?
నాకెట్ట తెలుస్తా స్వామి, పోయి మెంటల్ డాక్టర్ దగ్గర చూపించుకో. ఆ ఎన్లూరు ప్రభాకర్ సార్ అని ఉంటాడు, ఆయన దగ్గర పో నువ్వు ఫస్ట్.
నాకు మెంటల్ ఉందా లేదా చెప్తావా లేదా నువ్వు?
ఓ మెంటల్ లేదులే స్వామి, పో, చంపేటట్టున్నావు నువ్వు. ఫస్ట్ పో, ఎక్స్రే తీసుకో, వెళ్ళిపో, పో పో.
అయితే మా వాళ్ళకి మెంటల్ ఉందా లేదా చెప్తురా.
చెప్తా పో, నువ్వు పో, పో నువ్వు పో, నువ్వు పోయా, నువ్వు పో.
రా నువ్వు రా, రా నువ్వు రా, నువ్వు రా ఫస్ట్ రా.
ఈ ప్రపంచంలో కష్టమైన పని ఏందో తెలుసా? మెంటల్ పేషెంట్లతో మనం మెంటల్ కాకుండా మాట్లాడేదే.
<laughs> Yeah. <laughs>